Hello friends, welcome back to our channel. Masi Magam అనేది తమిళ మాసం మాసిలో పూర్ణిమ మాఘ నక్షత్రంతో కలిసే రోజున జరిగే తమిళ పండుగ. మాసి మాఘం ప్రతి సంవత్సరం జరుపుకుంటారు. అయితే మాసి మాఘం రోజున బృహస్పతి రాశిచక్ర రాశికి సింహరాశిలోకి ప్రవేశించినప్పుడు పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహామాఘం పండుగ వస్తుంది. ఈ రోజున అన్ని ఆచారాల సారాంశం పవిత్ర స్నానం మరియు ఆరాధన, ఆధ్యాత్మిక శుద్ధి. రాజులు మరియు రాజ ప్రముఖుల జన్మ నక్షత్రం మాసి మాఘం పౌర్ణమి రోజున చంద్రుడు ఈ నక్షత్రానికి అనుగుణంగా వచ్చినప్పుడు పైనుండి భూమి అంతటా ఒక స్వర్గకు ఒక స్వర్గపు స్పృహ వ్యాపిస్తుంది. ఈ రోజున ఖగోళ జీవులు మరియు పితృస్వాములు తమ జ్యోతిష్య రూపంలో భూమిపైకి వచ్చి తమ పాపాలను మరియు మానవజాతి యొక్క పాపాలను కడుక్కోవడానికి పవిత్ర జలాలలో పవిత్ర స్నానం చేస్తారని నమ్ముతారు. పవిత్ర నదులకు ఈ రోజున ఎక్కువ శక్తులు ఉంటాయి కాబట్టి పవిత్ర బావుల్లో స్నానం చేయడానికి లక్షలాది మంది యాత్రికులు కుంభకోణం వంటి నిర్దేశిత ప్రదేశాలలో గుమిగూడారు. ముఖ్యంగా తమిళనాడులోని అన్ని దేవాలయాల్లో మాసిమాఘం జరుపుకుంటారు. దేవాలయాల ప్రధాన దేవతలను సముద్రం లేదా పవిత్ర నదుల తీరానికి సంగీతంతో కూడిన రంగురంగుల ఊరేగింపులో తీసుకువెళ్తారు. తరచూ ఊరేగింపు అనేక మైళ్ల దూరం కాలినడకన వెళ్ళవలసి ఉంటుంది. దీనికి కొన్ని రోజులు పట్టవచ్చు. పల్లకీలలో విగ్రహాలను తీసుకొచ్చే ప్రదేశాలకు పెద్ద సంఖ్యలో భక్తులు పోటెత్తారు. గుమిగూడిన భక్తులందరూ దేవతలతో పాటు స్నానాలు చేయడంతో విగ్రహాలకు నియమించబడిన ప్రదేశాలలో ఉత్సవ స్నానం ఇవ్వబడుతోంది. పూజలు నిర్వహించి భక్తులకు ప్రసాదం పంపిణీ చేస్తారు. కొన్ని ముఖ్యమైన ప్రదేశాలలో తీర్థవారి కోసం అనేక దేవాలయాలలోని దేవతలు ఒకే చోట చేరడం చాలా అరుదైన అవకాశం. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.